స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఏది ప్రేమ, ఏది నిజమైన ప్రేమ? మొదటిసారి లవ్లో పడ్డ వ్యక్తితో ఉన్నది నిజమైన ప్రేమ, లేదంటే ఆ తర్వాత పరిచయమైన వారిదా? నేటి యువతకి ఏది ప్రేమో, ఏది ఆకర్షణో, ఏది కామమో కూడా తెలియడం లేదు. బెంగళూరులో జరిగిన సంచలన హత్య కేసు పోలీసులకే మతి పోగొట్టింది. అయితే ఈ హత్యలో రెండు ప్రేమ కథలున్నాయి. కాకపోతే కామన్ గా ఉన్నది మాత్రం ఓ యువతి. మరో యువతి ఉన్నా కూడా అసలు సీన్లోకి రాలేదు. పోలీసులకే కాదు, వారి కుటుంబ సభ్యులకు కూడా పిచ్చి పట్టించిన కేసు ఇది. అంతేకాదు, కోర్టులో పోలీసులు ఓడిపోయేలా చేసిన ఓ ట్విస్ట్ కూడా ఉన్నతాధికారులను బాధించింది. తెలిసి తెలియని ప్రేమ, అతి విశ్వాసం, నిజమైన ప్రేమ లేకపోవడం లాంటి విషయాలు ఈ కేసుకు చిక్కుముడిగా మారాయి. తాజాగా హంతకుడిని కోర్టు వదిలిపెట్టడంతో ఈ ప్రేమ హత్య కేసు మరోసారి కర్ణాటకలో వైరల్గా మారింది. ఎందుకంటే ఇది మాట వరుసకే ప్రేమ కథ, కానీ అందులో అసలు ప్రేమే లేదు. వాళ్ళు ప్రేమించుకున్నా అది ప్రేమ కానే కాదు. ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుందో మీరే చూడండి. రెండు వేల పదకొండులో బెంగళూరులోని సురానా కాలేజీలో సైకాలజీ మాస్టర్స్ చదువుతోంది సౌమ్య అనే యువతి. ఈమె వయసు ఇరవై రెండేళ్లు. సౌమ్య చదువులో చాలా షార్పు. ఆమె తండ్రి ప్రకాష్ పేరున్న వ్యాపారవేత్త, కోటేశ్వరుడు కూడా. అయితే ఫేస్బుక్ లో నితీష్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఇతను కూడా చదువులో టాపర్, యాక్సెంచర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఫేస్బుక్ పరిచయం కాస్త స్నేహంగా మారింది. వీరిద్దరూ కూడా బయట కలుసుకున్నారు. ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. దాదాపు ఆరు నెలల పాటు గాఢంగా ప్రేమించుకున్నారు. శారీరకంగా కూడా దగ్గరయ్యారు. అయితే ఈ నితీష్ కు సౌమ్య అంటే ప్రాణం. వెంటనే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. సరిగ్గా ఆరు నెలలు ప్రేమించుకున్నారా లేదో తమ ఇంట్లో పెళ్లి ప్రపోజల్ పెట్టేశారు. నితీష్ తల్లిదండ్రులు కూడా ఒప్పేసుకున్నారు. సౌమ్యతో పెళ్లికి వారు అంగీకరించారు. వీరి కుటుంబం కూడా కాస్త ధనికమైందే. అయితే సౌమ్య తండ్రికి ఉన్నంత ఆస్తి మాత్రం ఏమాత్రం లేదు. ఇక సౌమ్య అంటే ఆమె తండ్రికి ఎంతో ఇష్టం. ఆమె మొదట నితీష్ గురించి చెప్పగానే పెళ్లికి అంగీకరించలేదు. నైన్ టు ఫైవ్ జాబ్ చేసుకునే వ్యక్తి కాకుండా కోటీశ్వరుడైన వ్యాపారవేత్తకు ఇవ్వాలనేది అతని కోరిక. కానీ తాను నితీష్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పేసింది. ఇక కూతురు ఏడుస్తూ ఉండడంతో తండ్రి ప్రకాష్ ఒప్పుకున్నాడు. అంతేకాదు, తానే ఆ యువకుడికి వ్యాపారంలో వాటా కూడా ఇస్తానన్నాడు. పైగా మంచి కాలేజీలో చదువుకున్న యువకుడు కావడంతో ఒప్పుకున్నాడు. సౌమ్య నితీష్ తల్లిదండ్రులు ఒప్పుకోవడంతో వారు ఎగిరి గంతేశారు. దగ్గరి కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ కూడా చేసేశారు. అలా ప్రేమ కాస్త వెంటనే పెళ్లి పట్టాలెక్కేసింది. అయితే సరిగ్గా ఎంగేజ్మెంట్ జరిగిన కొన్నాళ్లకు నితీష్ వేరే యువతతో కూడా తిరుగుతుండడం గమనించింది సౌమ్య. అంతేకాదు, అతని ఫోన్లో కూడా చాటింగ్ చేసినట్లు గమనించింది. తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటూ మరో అమ్మాయితో ఎంజాయ్ చేస్తున్నావా అని నిలదీసింది. నితీష్ మాత్రం అలాంటిదేమీ లేదు, జస్ట్ క్లోజ్ ఫ్రెండ్ మాత్రమే అన్నాడు. క్లోజ్ ఫ్రెండ్ అయితే బైక్ మీద కౌగులించుకుని పట్టుకుంటుందా అని నిలదీసింది. చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్, అంతకు మించి నువ్వేం ఊహించుకోవద్దు అన్నాడు. కానీ కళ్ళతో చూసిన తర్వాత నితీష్ ని నమ్మదలుచుకోలేదు సౌమ్య.
ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. ఇరు కుటుంబ సభ్యులు పెళ్లి ఏర్పాట్లో ఉన్నా కూడా ఇద్దరు మాత్రం గొడవ పెట్టుకుంటూ ఉన్నారు. అయితే తరచూ ప్రతిరోజు సాయంత్రం వేళ కలుస్తూనే ఉన్నారు. వీకెండ్లో డిన్నర్ పార్టీలు కూడా చేసుకుంటున్నారు. ఇంతలో సౌమ్యకు ఫేస్బుక్ లో ఇరవై నాలుగేళ్ల పరస్నాథ్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. అతనితో వెంటనే ప్రేమలో పడిపోయింది. ఇతను బీబీఎం చదువుతున్నాడు. అయితే ఇతనితో ప్రేమలో పడటానికి కూడా కారణం నితీష్ మీద ఉన్న కోపమే. ఇక వీరిద్దరూ బయట కలుసుకునేవారు. సదరు యువకుడికి వెంటనే I love you చెప్పేసింది సౌమ్య. ఇక ఇద్దరు ఎంజాయ్ చేయటం మొదలు పెట్టారు. మొదట తన ప్రేమికుడు కాబోయే భర్త నితీష్ ను మెల్లిగా పక్కకు నెట్టేసింది. అయినా కూడా కాబోయే భార్యాభర్తలుగానే కుటుంబ సభ్యులకు చెప్పారు. ఒకవైపు నితీష్ తన స్నేహితురాలతో క్లోజ్ గా ఉంటూ వచ్చాడు. ఇటు సౌమ్యేమో తన కొత్త ప్రియుడు పరస్నాథ్కు దగ్గరైంది. ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అప్పటికే కుటుంబ సభ్యులకు అనుమానం కలిగింది. మీరిద్దరూ గొడవ పెట్టుకున్నారా అని నిలదీశారు. కానీ సౌమ్య మాత్రం అదేం లేదని చెప్పింది. ఇటు నితీష్ కూడా అలాగే చెప్పాడు. తాను సౌమ్యను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఆమె కోసం ప్రతిరోజు రాత్రి సమయంలో ఆఫీస్ ముగియగానే ఇంటికెళ్లేవాడు. అయితే సౌమ్య మాత్రం కొత్త ప్రియుడితో ఎంజాయ్ చేస్తూ వచ్చింది. అలా అలా ఓ ఏడాది గడిచిపోయింది. ఇద్దరు డీప్ గా లవ్ లో పడిపోయారు. ఇక తనకు కాబోయే భర్త కొత్త ప్రియుడు పరస్నాథే అనుకుంది. ఇక తన తండ్రికి తాను ఎంత చెబితే అంత పరస్నాథ్ను పెళ్లి చేసుకుంటానంటే ఒప్పుకుంటాడులే అనుకుంది. అయితే ఇక్కడ అడ్డుగా ఉందెవరు? నితీష్. అతన్ని తప్పించడం ఎలా అని ఆలోచించింది. ప్రేమ వద్దంటే బాగోదు, తండ్రి బాధపడతాడనుకుంది సౌమ్య. తండ్రి జీవితం బజార్లో పడుతుందని తానే దారుణమైన నిర్ణయం తీసుకుంది. నితీష్ ని కూల్గా చంపేస్తే తనకి ఏ అడ్డు ఉండదు, కొత్త ప్రేమికుడితో జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చనుకుంది. మొదట ఎంతో ఇష్టపడి ప్రేమించిన నితీష్ పై ఆమెకు చంపేంత పగ పెరిగిపోయింది. కొత్త ప్రియుడితో ఎంజాయ్లో మునిగిపోయింది. అలాగే అదే నిజమైన ప్రేమ అనుకుంది సౌమ్య. కానీ బ్రేకప్ చెప్పి నితీష్ను వదిలించుకోవడం అసాధ్యం. పెద్దలు బలవంతంగా అతనితో పెళ్లి చేస్తారని ఏకంగా హంతకురాలుగా మారింది సౌమ్య. అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పన్నెండున సాయంత్రం ఆర్సనకుంటే ప్రాంతానికి రమ్మని చెప్పింది. తన ప్రియురాలు పిలిచింది అని మొదటి ప్రేమికుడు కాబోయే భర్త నితీష్ బైక్ తీసుకుని వేగంగా వచ్చేశాడు. సిటీ అవుట్స్కట్స్ లోని మంచి హోటల్లో డిన్నర్ చేద్దామని చెప్పింది. సరేనని అవుట్స్కట్స్ కి వెళ్లారు. మధ్యలో ఓ నిర్మానుష్యమైన ప్రాంతంలో కూల్ డ్రింక్స్ షాప్ దగ్గర బైక్ ఆపమని చెప్పింది సౌమ్య. నితీష్ బైక్ ఆపాడు. బైక్ దిగిన సౌమ్య రెండు కూల్ డ్రింక్ పెట్ బాటిల్స్ తీసుకుంది. ఆ తర్వాత మళ్లీ బైక్ వెనక కూర్చుంది. అయితే ముందే ప్లాన్ గా ఆల్కహాల్ అంటే వోడ్కా కూడా దగ్గర పెట్టుకుంది. బైక్ నడుపుతున్న నితీష్ మాటల్లో బిజీగా ఉన్నాడు. కానీ వెనక కూర్చున్న సౌమ్య అప్పటికే తన హ్యాండ్ బ్యాగ్ లోని అమ్మోనియం సల్ఫేట్ అందులో కలిపేసింది. అందులో ఆల్కహాల్ కూల్ డ్రింక్ పోసింది. చీకట్లో ఓ చోట ఆపించి డ్రింక్ తాగుదామంది. వారి వెనకాలే హెల్మెట్ పెట్టుకుని ఫాలో అవుతున్నాడు రెండో లవర్. ఇక రోడ్డు పక్కన ఇద్దరు తాగుతూ ఉన్నారు. కానీ విషం ఉన్న డ్రింక్ తాగిన నితీష్ కళ్ళు తిరుగుతున్నాయని కింద కూర్చుండిపోయాడు. ఆ వెంటనే రెండో పీడి పరస్నాథ్ వచ్చేశాడు. సౌమ్య మెడలోని చున్ని తీసుకుని నితీష్ మెడకు చుట్టి దారుణంగా చంపాడు. ప్రాణం పోయింది అని ప్రియురాలికి చెప్పాడు. అయితే నితీష్ చనిపోయాడో లేదో అనే డౌట్ తో పక్కనే ఉన్న రాయి తీసుకుని మొదటి ప్రియుడు తలపై బాదింది. ఆ తర్వాత రెండో ప్రియుడు బైక్ ఎక్కి పారిపోయింది. ఇక నితీష్ ఫోన్ కూడా అక్కడ వదిలేసి వెళ్లిపోయారు. సరిగ్గా ఉదయం ఏడు గంటలకు సౌమ్యకు పోలీసుల నుంచి కాల్ వచ్చింది. మీ నుంచి చివరి కాలు ఓ యువకుడికి వచ్చింది. అతని పేరు నితీష్, చనిపోయి ఉన్నాడు. ఆసుపత్రిలో మృతదేహం ఉంది. మీకేమవుతాడు అని అడిగారు పోలీసులు. నాకు కాబోయే భర్త అని చెప్పింది. అయితే ఓసారి రావాలని చెప్పాడు. కుటుంబ సభ్యులందరినీ పిలిచారు పోలీసులు.
అయితే మృతుడు నితీష్ కు చివరి కాల్ సౌమ్య నుంచే రావడంతో ఆమె మీదనే పోలీసులకు అనుమానం పెరిగింది. కానీ పేరున్న వ్యాపారవేత్త కూతురు హత్య చేసి ఉంటుందా అని అనుమానించారు. ఇక దారిలో సీసీటీవీ ఫుటేజ్ ను గమనించారు పోలీసులు. అందులో బైక్ వెనక సౌమ్య కూర్చున్నట్లు తేలింది. ఇక వారిని అనుసరిస్తున్నాడు మరో యువకుడు. అతడు కూడా సీసీ కెమెరాలకు చిక్కాడు. సౌమ్య ఫోన్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఎంతో తెలివిగా కాబోయే భర్తను చంపాలనుకుంది. కానీ అమాయకంగా అన్ని ఫోన్ ద్వారానే ఏర్పాట్లు చేసుకుంది. నితీష్ ను స్పాట్ కు రప్పించడమే కాదు, ఎలా చంపాలో కూడా కొత్త ప్రియుడితో చాట్ చేసింది సౌమ్య. అలా దొరికిపోవడంతో సౌమ్యను నిలదీశారు. అయితే ఆమె అస్సలు ఒప్పుకోలేదు. సైకాలజీ చదివిన జ్ఞానమో మరోట కానీ చాలా తెలివిగా పోలీసులకు సమాధానాలు చెప్పింది. కానీ ఆమె ప్రియుడు పరస్నాథ్ మాత్రం పోలీసులను చూసే దడుచుకున్నాడు. ప్రశ్నించక ముందే తానే చంపాను సార్, ఆ తర్వాత నితీష్ తలపై సౌమ్య రాయి వేసిందని ఒప్పుకున్నాడు. ఎందుకు చంపారంటే ఆమె మొదటి లవర్ నుంచి తన వరకు మొత్తం కథను కొంత భాగం తాను చెప్పాడు. ఆ తర్వాత సౌమ్య కూడా పోలీసులకు చెప్పింది. దీంతో ఇద్దరిని పోలీసులు జైలుకు పంపారు. అయితే కూతురు హంతకురాలిగా జైలు పాలు కావడంతో సౌమ్య తండ్రి కుమిలిపోయాడు. హాయిగా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందనుకుంటే హంతకురాలైందని తల్లడిల్లిపోయాడు. కూతురు ముందు తలదించుకునే నిలబడ్డాడు తండ్రి ప్రకాష్. కూతురితో మాట్లాడలేదు. కూతురు ఏం మాట్లాడినా కూడా మౌనమే అతని సమాధానమైంది. బంధువుల్లో, బిజినెస్ సర్కిల్లో కూడా తన పరువు పోయిందని తలదించుకున్నాడు. చివరకు మంచి లాయర్ను పెట్టి ఓ ఐదు నెలల తర్వాత సౌమ్యను బెయిల్ మీద బయటకు తీసుకొచ్చాడు కన్న తండ్రి. అయితే ఇంట్లో తనపై ఉన్న ప్రేమ పూర్తిగా పోయింది. స్నేహితులు దూరమయ్యారని సౌమ్య కుమిలిపోయింది. అన్నింటికంటే కూడా తండ్రి కూడా మాట్లాడటం లేదు. తాను ఏదడిగితే అది తెచ్చిచ్చే నాన్న ఉదయం వెళ్లి రాత్రి పన్నెండు గంటలకు ఇంటికి చేరుకుంటున్నాడు. ఉదయం గుడ్ మార్నింగ్ చెప్పినా మాట్లాడటం లేదు. ఏం చెప్పాలన్నా తల్లి ద్వారా చెప్పిస్తున్నాడు. హాయిగా గదిలో కూర్చొని పుస్తకాలు చదువుకోమని, పాత విషయాలు మరిచిపోవాలని పరోక్షంగా తల్లితో చెప్పించేవాడు తండ్రి. కానీ నాన్న ముందు దోషిగా నిలబడటం ఆమెను కొంగదీసింది. ఇక ఎవరు తనను పట్టించుకోవడం లేదని నాన్న పరువు తీశానని ఏడ్చిన సౌమ్య తన గదిలో తానే ఉరేసుకొని చనిపోయింది. అయితే ఆ రోజు మధ్యాహ్నం వరకు ఆమెను ఎవరూ పలకరించలేదు. కానీ ఉదయమే తండ్రి మాట్లాడకుండా వెళ్లిపోవడంతో తట్టుకోలేక చనిపోయింది. లంచ్ కోసం తల్లి వెళ్లి కూతురు గది తలుపు తట్టినా కూడా తీయలేదు. దీంతో పనివారిని పిలిచి తలుపులు బద్దలు కొట్టి చూడగా ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది సౌమ్య. అలా ఆమె జీవితం ముగిసిపోయింది. అయితే ఈ కేసులో హంతకుడైన పరస్నాథ్ కు కఠిన శిక్ష వేయించాలని పోలీసులు తీవ్రంగా ప్రయత్నించారు. కానీ సుదీర్ఘ విచారణ అనంతరం పరస్నాథ్ను నిర్దోషిగా తేల్చింది కోర్టు. ఎందుకంటే సాక్షి లేడు, హత్య చేసినట్లుగా చూపించే ఒక్క ఆధారం లేదని కోర్టు తెలిపింది. దీంతో బెంగళూరు పోలీస్ కమిషనర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసులో సౌమ్య మరణం హంతకుడిని తప్పించింది. ఒకవేళ సౌమ్య బ్రతికి ఉండుంటే పరస్నాథ్కు ఖచ్చితంగా ఉరి లేదా యావజ్జీవ శిక్ష పడేదన్నారు. సౌమ్య ఆత్మహత్య పరోక్షంగా పరస్నాథ్కు సాయం చేసిందన్నారు. ఈ కోర్టు తీర్పుతో ఈ ప్రేమ కాని ప్రేమ కథ వైరల్గా మారింది. వాస్తవానికి ఇక్కడ సౌమ్యను చాలా గారాబంగా పెంచారు. ముఖ్యంగా డబ్బులో పెంచారు. ఏం చేసినా డబ్బు బయటపడేస్తుందిలే అనుకుందో ఏమో కానీ చేయరాని తప్పు చేసి జైలుకి వెళ్ళింది. ఆ తర్వాత పశ్చాత్తాపడి చనిపోయింది. మరి సౌమ్యపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.